ఈ నెల ముప్పై తేదీన వాజీ ఛానల్ నిర్వహిస్తున్న మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఐద్వా జిల్లా కార్యదర్శి రమణమ్మ పిలుపునిచ్చారు. ఈరోజు గాజులరేగ, తోటపాలెం తదితర ప్రాంతాల్లో ఈ కార్యక్రమం గురించి అవగాహన కల్పించారు. మహిళలపై జరుగుతున్న దాడులపై, వాటి నియంత్రణ తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఒక స్వచ్ఛంద సంస్థలన్నిటినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆ సంస్థల ద్వారాగా గంజాయి నిర్మూలించాలి, డ్రగ్స్ నిర్మూలించాలి, మద్యం నిర్మూలించాలి. అలాగే ఏదైతే సోషల్ మీడియా ఉందో యూట్యూబ్ ఇటువంటివి, ట్విట్టర్ కానీ వీటిల్లో వచ్చిన అశ్లీలతను అరికట్టాలి. మహిళల కోసం వచ్చినటువంటి చట్టాలను సక్రమంగా అమలు చేయాలి. లోక్సభ వరకు వచ్చి ఆగిపోయినటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి అన్ని సమస్యల పైన కూడా ముప్పై తారీఖున మహిళా గర్జన జరుగుతుంది. అందుకని విద్యార్థులు కానీ, యువజనులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా ఆ రోజు ర్యాలీని, బహిరంగ సభని జయప్రదం చేయాలని చెప్పేసి సంస్థలన్నీ కూడా వాజీ ఛానల్తో కూడుకొని వాజీ ఛానల్ తరపున కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి వాజీ ఛానల్ తరపున అలాగే ఐద్వా తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.